ఏడు వాడాలల్లా ఏడు వాడాలల్లా ఎడుతుకుంటా బిడ్డో బిడ్డలల్లి వచ్చి మన మీద వాడి నువ్వు ఏడవది అవ్వో ఏడవది నాన్న గుల్లడు వేగుల్లా మమ్మల్ని కన్నరేమో గడ్డడు వక్కల్లా మమ్మల్ని ఆదుకున్నారేమో మా కష్టమేమి అవ్వా మీరు చూసినారే మా సుఖమేమి అవ్వా ఓ మీరు చూసినారు కరిగా బాబాలు మమ్మల్ని వేసిపోతే అవ్వా ఏ తవర నాన్న మీరు వస్తారని ఏ దారుణమో మీరు వస్తారని మన బిడ్డలు నాదా మన మీద వాడి వారు ఏడవది ఓ నాయనారు ఏడవది వారి చచ్చిపోయిన మన కొడుకు వాడి మన బిడ్డలు మన మీద వాడి ఏడువంగా
ఏడు వాడాలల్లా ఏడు వాడాలల్లా ఎత్తుకుంటా బిడ్డ బిడ్డలల్లి వచ్చి మన మీద వాడి నువ్వు ఏడవతివి అమ్మా ఏడవతివి నానా గుల్లడు వేగుల్లా మమ్మల కన్నలేవా బండడు పక్కల్లా మమ్మల రాదుకున్నరేవా మా కష్టమేమి అమ్మా ఇక మీరు చూసినారు మా సుఖమేమి అమ్మా మీరు చూసినారు కానీ కాకుల పాలు మమ్మల్ని వేసిపోతుంది అమ్మా ఏ దొంగన నానా మీరు వస్తారని ఏ దారుణయమ్మా మీరు వస్తారని మన బిడ్డలారా మన మీద వాడి ఆ
మన బిడ్డలు మన మీద వాడి ఏడువంగా ఆ వాడ కట్టలందరూ చూసి ఈ వాడ కట్టలు అందరూ చూసి అయ్యో బిడ్డలారో మీ అవ్వయ్య ఆఖరి నోటి మాట కన్నా రోజుకోకపోతిరి బిడ్డలారా మీ బంగారు చేతులతోని గింత చీకందన్న వేయకపోతిరాని వాడగడ్డలు ఏడువంగా మన బిడ్డలు మన మీద వాడి ఏడువంగా నాకు సచ్చినామన జీవో సచ్చినామన జీవి స్వర్గమందేనాదా గాబాగినాదా అది మనకు లేకపాయే ఆడబిడ్డలు లేని సావుదావా రాదు
ఇక సచ్చినామన జీవా సచ్చినామన జీవి అగా సంగమందేనారా ఇక బాబాగినారా ఇక మనకు లేకపాయే ఇక ఆడబిడ్డలు లేని అది సాగుదావా రాదు ఇక అట్టివాడు లేని అది చేతయ్యా రాదు సొన్నాయి లేనిదో ఇక పెళ్లి అయ్యా రాదు.
అర్తివాడు లేని చేతి అయ్యా రాదు సొన్నాయి లేనిదో పెళ్లి అయ్యా రాదు నా బాబా గారి కడుపులో రావానాదా
నా బాబగారి కడుపులోన ఓనారా
మనకు కోటికొక్క కొడుకు లేడేవానాదా
నాద కోటికొక్క కొడుకు లేడే ఓనారా
మనకు లక్షకొక్క బిడ్డ లేదు వానాదా
నాద లక్షకొక్క బిడ్డ లేదే ఓనారా
నాకు కొడుకులు కావాలనయ్యా వానాదా
నాకు కొడుకులు కావాలనయ్యా ఓనారా
నాకు బిడ్డలు కావాలనాదా వానాదా
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓనారా
నేను కొడుకులైతే బతుకుతానే ఓనాదా నేను బిడ్డలైతే బతుకుతానే ఓనాదా
నేను కొడుకులైతే బతుకుతానే ఓనారా నేను బిడ్డలైతే బతుకుతానే ఓనారా
అయ్యో లేకుంటే ప్రాణనాదా ఓనాదా
నాదా లేకుంటే ప్రాణనాదా ఓనారా
నీ పాదాల కాడనయ్యా ఓనాదా
నీ పాదాల కాడనయ్యా ఓ నాదా,
నా ప్రాణం వల్ల తీసుకుంటా,
శివ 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 శివ. నా ప్రాణమల్లా తీసుకుంటా ఓ నాదా,
అయ్యో నేను చచ్చిపోతానయ్యా
ఇక నేను చచ్చిపోతానయ్యా ఓ నాదా.
బామా ఓ శుక్రమాంబదేవి,
నా బావరావు చిన్నదానా నా భార్య,
నా బావరావ చిన్నదానా నా భార్య,
నా బావరావు చిన్నదానా నా భార్య,
నువ్వు ఎంత మాటలంటివమ్మా ఓ బామా,
నువ్వు ఎంత మాటలంటివమ్మా ఓ బామ,
ఇక ఇప్పుడన్న మాటలమ్మా నా భార్య,
నువ్వు ఇప్పుడన్న మాటలమ్మా నా భార్య,
నువ్వు మళ్ళా మాట్లాడబోకే ఓ బావా.
నువ్వు మళ్ళా మాట్లాడవోకే ఓ బామ,
అయ్యో సత్తనన్న మాటలమ్మా నా భార్య,
నువ్వు సత్తనన్న మాటలమ్మా నా భార్య,
నీ నోటికెట్ట వచ్చనమ్మా శుక్రమాంబ.
నీ నోటికెట్లా వచ్చానమ్మా సుఖమమ్మా.
కొడుకులు లేకపోతే బిడ్డలు నా కడుపు లోపల సంతానం లేకపోతే నా ప్రాణమే పోవాలి, నాద నేను ఎందుకు ఉండి నా జీవనం తీసుకుంటా ప్రాణం తీసుకుంటానని అంటున్నవే బామా. ఓ శుక్రమాంబదేవి, చచ్చిపోయిన వాళ్ళు ఎవరన్నా కనబడతారా బామా? ఇవాళ జరిగేటి పండగ మరి లింగంపల్లి వారి ఇళ్ళల్లా, ఈ బొంతకుంట పల్లె గ్రామం లోపల లింగంపల్లి వారి ఇళ్ళల్లా మరి ఆ కన్న తల్లి వీరవ్వ మరణమైపోతే మరి ఆత్మగల్లా మరి ఈ రోజు తింటే పేరుంటదా తాగితే పేరుంటదా అని ఆత్మగల్ల ముద్ర మనవరాలు ఆ జానకి మరి మనవడు ప్రేమ కుమారు ఇవాళ ఈ కథ కాలక్షేపం జరిపిస్తున్నారే అమ్మా.
ఆ
మరి ఆత్మగల్లా మరి ఆ వీరవ్వ నాడు తన భర్త తన కళ్ళ ముందటనే మరణమైపోయిండు. తన భర్త రాజయ్య. మరి ఆత్మగల్ల బిడ్డ మరి ఆ పెద్ద బిడ్డ కీర్తి శేషులు తన కళ్ళ ముందటనే మరణం అయిపోయింది. ఆ బిడ్డ రాజవ్వ, మరి అల్లుడు మైసయ్య, చిన్న బిడ్డ లక్ష్మవ్వ, మరి అల్లుడు రాజయ్య. ఆత్మగల్ల ఇద్దరు బిడ్డలు, ఒక్క కొడుకు మరి కీర్తి శేషులు తన కొడుకు ఆగో మరి తన కళ్ళ ముందర మరణమైపోయిండు తన కొడుకు అంజయ్య, మరి ఆ కోడలు అంజవ్వ. ఇవల్ల తల్లి వీరవ్వ చచ్చిపోతే చచ్చిపోయిన బిడ్డ వేయింది గాని ఆ ఉన్న ఒక్క బిడ్డ ఆ బిడ్డ లక్ష్మవ్వ. ఓ అమ్మా, నువ్వు ఎక్కడెళ్ళి పోతివే అవ్వా, ఓ తల్లి వీరవ్వ నువ్వు ఎక్కడ పోతివా అని ఎడికి పదకొండు రోజుల బట్టి తల్లి పాట పాడుతుంది ఆ బిడ్డ లక్ష్మవ్వ. అమ్మా నా తల్లి వీరవ్వా,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివమ్మా నా తల్లిరా,
నా తల్లి రావే వీరవ్వ వీరవ్వ,
నా తల్లి రావే వీరవ్వ వీరవ్వ,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివమ్మా నా తల్లిరా,
నువ్వు ఎక్కడెళ్ళిపోతివమ్మా నా తల్లిరా,
నీది బంగారు మా కంపు కాదే నా తల్లిరా,
నీది బంగారు మోసము కాదే నా తల్లిరా,
ఇక బండల్లా కలిసినావా నా తల్లిరా,
అయ్యో బండల్లో కలిసినావా నా తల్లిరా,
నీ సిరికై మాటలు కాదే వీరవ్వా,
నీ సిరికై మాటలు కాదే వీరవ్వ,
నీ మాటలేడ దాచినావే నా తల్లిరా,
నీ మాటలేడ దాచినావే నా తల్లిరా,
ఇక తెల్లార పొద్దుకూకే నా తల్లిరా,
అయ్యో తెల్లారే పొద్దు ఊకే నా తల్లిరా,
అయ్యో పదకొండు రోజులాయే నా తల్లిరా,
అయ్యో పదకొండు రోజులాయే నా తల్లిరా,
నీ రూపం కనబడతలేదే వీరవ్వా,
నీ రూపం కనబడతలేదే వీరవ్వ,
నీ మాట వినబడతలేదు నా తల్లిరా,
నీ మాట వినబడతలేవు నా తల్లిరా,
నువ్వు ఏ తవ్వ నస్తావాని నా తల్లిరా,
నువ్వు ఏ తోవనత్తవాని నా తల్లిరా,
ఇక నీ తవ్వ చూస్తా ఉన్నావు నా తల్లిరా,
మేము నీతో వారుతో ఉన్నాము నా తల్లిరా,
నా బిడ్డ నా బిడ్డ
నేను పోత ఉన్నా పోత ఉన్నా బిడ్డలారా,
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా బిడ్డలారా,
అయ్యో నేను వెళ్ళిపోత ఉన్నా బిడ్డలారా,
అయ్యో నా బాకి తీరినాదే నా బిడ్డ,
అయ్యో నా బాగి తీరినాదే నా బిడ్డ,
నా బిడ్డ రావే లక్ష్మవ్వ లక్ష్మవ్వ,
నా బిడ్డ రావే లక్ష్మవ్వ లక్ష్మవ్వ,
ఇక నా బాకి తీరినాదే నా బిడ్డ,
అయ్యో నా బాగి తీరినాదే నా బిడ్డ,
అయ్యో నా బండి కలిసినాదే నా బిడ్డ,
అయ్యో నా బండు వడిసినాదే నా బిడ్డ,
నే పండుగంటే నేను రాను నా బిడ్డ,
నా పండుగంట నేను రాను నా బిడ్డ,
ఏ పంపవంటే నేను రానే లక్ష్మవ్వ,
ఏ పబ్బమంట నేను రానే లక్ష్మవ్వ, నా బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే లక్ష్మవ్వ, ఇక నిన్ను కన్నడ బిడ్డ, ఇక నీ రాతలు బిడ్డ, నీ రాతగానా లేదు, ఇక కని భూమి చేసి ఈ కష్టమేమి బిడ్డ, ఇక నేను కూడా రాను, ఈ సుఖమేమి బిడ్డ, ఇక నేను అడగా రాను.
ఏ బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, బిడ్డరే లక్ష్మవ్వ, బిడ్డ నిన్ను కన్నా బిడ్డ, నీ రాత బిడ్డ రాతగానా లేదు, కనీ భూమి వేసి నీ కష్టమేమి బిడ్డ, నేను చూడరాను సుఖమేమి బిడ్డ, నేను అడగారాను. చూడు అవ్వలారా అక్కలారా, ఏ బిడ్డలకైనా అవ్వయ్య ఉన్నన్ని రోజులే నిండు రూపాయి బలం ఉంటది బిడ్డలకు. అవ్వ చచ్చిపోతే ఆటన బలం పోతుంది బిడ్డలకు, అయ్య చచ్చిపోతే అంత బలం పోతుంది ఆటనవ్వా. ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి. ఆగో మరి అవ్వయ్య ఉన్ననాడే బిడ్డలకు అమ్మగారి మీద బోగాటకము. అవ్వయ్య అయిన తర్వాత ఏ అన్నగాళ్ళు గారు, ఏ వదినలు గారు, ఏ తమ్ముడు కావోరు, ఏ మర్దళ్ళు కావోరు అంటారే అవ్వా. నా బిడ్డ లక్ష్మవ్వా, బిడ్డ నేను పోతన్న గాని బిడ్డో, నా కొడుకు వల్ల నా కొడుకు అంజన్న ఉన్నట్టయితే మీకు బలం ఉండునే బిడ్డో. ఇవాళ మరి నా కొడుకును నా కన్న ముందర దాచుకున్నా, నా కొడుకు అంజన్న వెయిన తొవ్వ నాకు దొరికింది. ఇప్పటికప్పటికంటారు కన్నుళ్ళ ముందర కడుపులో పుట్టినోళ్ళు చచ్చిపోతే ఆ తల్లిదండ్రులకు ఒడవని దుఃఖం ఉంటారు అటనే అవ్వా. మరి కన్నోళ్లకు కడుపులో పుట్టినోళ్ళు చచ్చిపోతే కాటవడదాకా దుఃఖం పోదాట. నా కొడుకు అంజన్న నువ్వు ఏ తొవ్వన వస్తావని కొడుకు మీద రంది పెట్టుకొని ఆ తల్లి ఈరవ్వ ఇళ్ళ మరణమైపోతే మరి ఆత్మగల్లా కోడలు అంజవ్వ, మరి ఆత్మగల్ల మనవలు ఆ మనవడు అశోకు, మనవరాలు అనితవ్వ, మనవడు రాజశేఖరు, మరి మనవరాలు లావణ్య దాయాది బలినము అవ్వ నువ్వు ఎక్కడ పోతివాని ఆ ఆత్మగల్ల మనవలు మనవరాళ్ళు వీడికి పదకొండు రోజుల బట్టి ఆ బిడ్డ బిడ్డ మనవరాలు జానకి, ఓ అమ్మమ్మ నేను బంగారు ముఖమే అమ్మమ్మ, నీ బంది పూల దాగలు, నీ సిరికై మాటలు,
ఆ బిడ్డ బిడ్డ జానకి కాదు, బిడ్డ బిడ్డ లిస్ట్ ఇయ్యలే ఇంకా ఎవరు ఎవరు రాసిర్రు?
బిడ్డ బిడ్డ లిస్ట్ ఇయ్యవా? నేను ఎవరెవరో నాకు తెలుసా? రాస్తా.
అయ్యో మనవరాలు నువ్వెక్కడా, నేను వెళ్ళిపోతానని ఆత్మగల్ల మనవరాలు జానకి ఆగో కలకల కలకల కంటతాడ పెట్టినట్టు ఆగో బామ ఓ బామ చిన్నదానా, ఇవాళ రోజు లోపల మరి ఆత్మగల్ల వీరల్ల ప్రాణం పోయినట్టు మన ప్రాణం పోతే మన జీవనం పోతే మన ఎడిసేటి బిడ్డలు లేరన్నారు, ఎడిసేటి కొడుకులు లేరన్నారు.
పోరా.
అయినా కొడుకులు లేకపోతే ఏంది, బిడ్డలు లేకపోతే ఏంది, మనటువంటి గొడ్డోళ్ళు ప్రపంచం లోపల ఎంతమంది లేరు. ఈ రోజు మరి ఆత్మగల్లా ఆగు అందుకొరకే అంటారమ్మ, ఇప్పటికైనప్పటికైనా కొడుకుల కనాల కోరికలు తీరాలే, బిడ్డల కనాల భ్రమలు తీరాలి. అక్క పిలగళ్ళు అక్కలకు రారు, చెల్లె పిలగళ్ళు చేతికి రావరని అంటారు, చుట్టాల పిలగళ్ళు శ్రీగతులు పడ్డవారు అంటారు. కాబట్టి అయ్యో బామా శుక్రమాంబదేవి, ఇక నువ్వు ఏడ్చేది లేదు, మరి నేను బాధపడేది లేదు, ఇప్పటికైనా పర్వాలేదు. తిరుపతి తీరంగా ఓనంది, తిరుపతి తీరంగా ఓనంది మానంది, కాశీ గయ్య మరి యమలవాడ పుణ్యక్షేత్రాలు తిరిగి రావాలి.
ఒక గురుడు మెచ్చి వరమోడి కట్టాలి, పలగురుడు మెచ్చి పలమోడి కట్టాలి. ఆగో ఇప్పుడే ఏగ్రముగా ఏడుగురు దాశాలు ఎంబడి పెట్టుకొని
నెంబర్ వన్ దశ తీసుకుపోతా.
భగవంతుని పూజల మమ్మల్ని భార్యకు సెలవులు పెట్టి భార్య చేత ఐదు కమలాల అన్నం భోంచేసి కచేరికాడి పోయి రజ్యంలో ఎలుతా ఉన్నాడు, రజ్యంలో ఎలుతా ఉన్నాడు. ఎరమనా ఎల్లి వచ్చి ఎరమనాకు దానం ఉన్నాడు, కొనినా బంగారం బంగారం వస్తూ కొని మదనాకు దానం అన్నాడు, దానములు ఎత్త ఉన్నాడు రామచరమరా, ధర్మాలు ఎత్త ఉన్నాడు రామచరమరా, అమరావతి రామచరమరా, దానములు ఎత్త ఉన్నాడో రామచరమరా, ధర్మాలు ఎత్త ఉన్నాడో రామచరమరా. అగో దండ మారావు దానం ఎత్తండు ధర్మాలు ఎత్తున్నాడు. అతని సంగతి కచేరి కాడ ఉండని గాని భవనాల లోపల శుక్లమాంబ తయారైతుంది పూజలా కొరకాని.
అమ్మవారి శుక్లమాంబదేవి చేసుకున్న భర్త దగ్గర సెలవు తీసుకున్నదయ్యా. ఇళ్ళల్లో ఉన్న ధనం మొత్తం బండల్లో వేసుకొని బండికి రెండు మైసూరు ఎట్ట కట్టుకొని సాగుతున్నాయి బండ్లు శావంతుడు అమ్మా. మరి ఆడవాళ్ళకైనా చూడండి, పుణ్యం కొద్దిగా మంచి పురుషుడు దొరుకుతాడు, దారం కొద్ది పిల్లగాళ్ళు పోతారు. అదృష్టం మంచి అయితే ఆడదానికి అందరూ అమ్ములు దక్కుతారు. ఆడ ఓ తల్లులారా,
ఓ సౌందర్య,
ఏ జన్మ లోపల ఏ జన్మ లోపల ఏమి పాపము చేసుకున్ననో తాతలు తండ్రులు మిత్రులు పితామహులు చేసిన పాపమా ఈ జన్మ లోపల నాకు కడుపు కంటు పడ్డదనుకున్నది శుక్లమాంబదేవి. మానవ జీవితం చూడుంది ఎవరారో, ధరణిలో వేయండు తనువు నిలవగబోదు, ధనమెప్పటికీ శాశ్వతము కాదు. ధరాసుతాదులు తన వెంటరాలేరు, పుత్రులు మృతిని తప్పించలేరు. బంధుజాలము నిన్ను బ్రతికించుదురలేరు.
బల పరక్రమమేమి పనికి రాదు. ఘనమైన సంపదలు ఎన్ని కలిగి ఉన్నా తుదకు గోచి మాత్రమైన కొంతవారు.
మంచిగా రాయి.
భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దృష్ట సంహార నరసింహ దురిత దూర. ధరణి అంటే ఈ భూమి మీద మన తను అనేది ఎల్లకాలం ఉండడానికి రాలేదు. ఎన్నెన్నున్న ఏడు తప్పది, నూరేళ్ళు బతికిన దిక్కుమల చెట్టుకు సాగు తప్పది. తాడు కన్న తల్లి కట్టలే చుట్టాలు అన్నరయ్యా. అగో పునరపి మరణము పునరపి జననము, పుట్టినోళ్లకు సాగు తప్పది, సచ్చినోనికి పుడక తప్పదన్నారు. ఆడ జన్మవెత్తి అవతారమై నేను పుట్టిని నేను పేరుకొచ్చిన ఊరి లోపల చూడుండ్రి కాయలు పూయని చెట్టు ఊరుకున్నా ఒకటే లేకున్నా ఒకటే. కానీ పెంచలేని ఆడది భూమి మీద ఉన్నా ఒకటే, అది లేకున్నా ఒకటే. నిండని పండరి ఆ చెరువు ఊరుకున్నా ఒకటే లేకున్నా ఒకటే. గొడ్డు బతుకు బతుకు రాదు. సత్య ఆడది పొందనింద అయిన వత్తది కానీ గొడ్డు నింద అయ్యలేదు. ఆ భగవంతుని పూజలకు పోతా, భగవంతుని సేవలు ఎత్తా, ఏ దేవుడన్నా వచ్చి ఈ దేవుడన్నా వరం వాడి కట్టకపోతాడా?
ఈ దేవుడు ఏ ఈ దేవుడు
అందుకొరక చూడు ప్రియమలారా, ఆడదానికి భర్త ప్రేమున్న గాని ఆ భగవంతుని చూపు అనేది ఉండాలి అని అతన్ని ఇళ్లలో ఉన్న ధనం మొత్తం బల్లల్లో పోసుకున్నది.
ఉండాలి ఉండాలి.
బండి కట్టింది మారెండు బంగారు గొలుసులు ఇళ్ళ తెలుసు. సాగుతూనే వాళ్ళు శాపం దానము అయ్యాల పుణ్యము కొద్ది పురుషుడు దానము కొద్ది పిల్లలు అదృష్టం మంచిదైతే ఆడవాళ్ళకు అన్నదమ్ములు దక్కుతారాట.
అవును కదా,
ఆయన అడవిలో ఒంటరిగా నేను ఎట్లా పోవాలి? నా ఇంట్లో ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఏడు అపరంగి దాసలు.
అవును కదా.
అమ్మా దాసి, ఏం చేస్తున్నావు బిడ్డ?
నా పని పాడువాడా తీరుతుందా ఉడుతుందా, పోయిన పూర్తి తీసి మంది కొంపల మీద వారు వస్తున్నా.
ఓ నలవకందారా పోసుకుంటే ఇంత నీ కొంప మీద వార పోసుకోగలిగా మంది కొంపలేమన్నా
ఓ
నీ నీకేమెరకరా, నాది ఊరు బందుకున్నది కట్టగడపల కమ్మల గుడిసే.
బిత్తిర్రాను. ఆ ఆ
ఆ
గా మంది కొంపల మీద ఎందుకు పోసినావు?
ఆ
పోసుకుంటే ఇంత నీ గుడిసె మీద పోసుకోపోయినావు అంటున్నావా?
ఆ కట్ట కట్ట
ఆ
నా గుడిసె మీద ఎందుకు పోసుకోలేదు అంటున్నావా?
ఆ
నాది ఊరు బందుకున్నది కట్టగడపల కమ్మల గుడిసె,
ఆ
ఆ ఓడిసే
గుడిసె మీద దెబ్బెత్త ఒడిసే.
ఓడిసే
ఎవడో ఎండాకాలం దినం సిగరెట్ తాగిండు తాగిండు అటు తీసిండు అని వాడేసిండు.
ఆ
అది రవులుకుంటా రవులుకుంటా పోయింది, గుడిసె కాలింది కూలింది ఒరిగింది.
అయ్యో
గుడిసో గుడిసో అని ఎడితే గుడిసె లేచేస్తుందా?
రాదు.
లేచి రాలే. ఆ పైసలు పైసలు సంపాదించుకొని చిన్నగా బేస్మెంట్ కట్టుకొని ఆయుధాలు పట్టుకొని మండలం ఆఫీస్ పోయి పోయినా.
ఆ ఆ ఎందుకు నీ ముఖం పాడుగాను, ఎప్పుడు కోటరోజు సత్తాను.
కోటర్ కోటర్ ఇస్తారని రా. కాదు కాదు కాదు,
రాజేష్ ఎంఎస్ పైడా
మరి ఏంటి?
కోటర్ అంటే గా కోటర్ కాదు, ఇల్లు డబల్ బెడ్రూమ్ ఇల్లు శాంక్షన్ చేస్తారా అని కోటర్ గురించి అటు పోతే మండలం ఆఫీసులో ఒక్క బాడి కావునన్ను దేకిన
ఓహో, నా మండలం అంతా శ్రీరాంపురం మండలం నేను దేక్తా.
మంచి మంచోడే నా మండలంలో దేక్తలేడు. ఇక నీ మండలం అంతా దేక్తారా?
అంతే అంటావా?
ఇక దేక్తలేరా అని దబా దబా ఇంటికి ఉరికొచ్చి పొయ్యిలో ఉడుకుడుకు ఇప్పుడు తీసి పదివేల కొంపల మీద వారు వస్తే వాళ్ళు పది మంది నేను ఒకదాన్ని పోయి మండలం ఆఫీసులో ధర్నా చేస్తే సోపతికి పదివేలు ఇల్లు ఇస్తారని ఇల్లుగా అలపెడతాను.
పోతే పోయి చేస్తే
అయితే నీ సోపతికి నాలుగు ఇల్లు కాలబెడతాను బిడ్డ. మరి కట్టు వాడ కట్టుకోగా నువ్వు పెళ్ళం లేదాట, నువ్వు పోతావే చిన్నవా?
ఓ నావో ఆడు తిరిగిపోతాడో తాగుపోతాడో లంగో బద్మాషో.
అంటే మంచివాడైతే పోతాం అన్నట్టే.
ఏ నేనెందుకు పోతారా? మా ఆయన శ్రీవారు, మా పిల్లల తండ్రి, మా ఆయన బంగారం.
మరి పోరగామంటే చిన్నవాని ఎవరు పిలువంటే చిన్న బాబాని ఎవరు పిలవాలి?
ఎవరు పిలుతురే?
చిన్న మీరు చిన్నబాబుగా ఉన్నా విద్య చిన్నబాబు ఇక్కడనే ఉండదామో.
చిన్నాయన
అగో ఎట్లా నవ్వుతాడు కొండగట్టి కానీ దట్ల పోతే ఇప్పుడే కళలు చేస్తాడు చిన్న.
కడలు
ఆము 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 అంటాడు. అదుడు ఆ ముల్య మేనకేసిండు, గుడిసెలేసిండు. అదుడు ఎట్లా నవ్వుతాడు, లేపుతాడు, రెండు లేపుతాడు కాళ్ళు కాళ్ళు.
వాళ్ళు వాళ్ళు
అమ్మవారి ఏమనుకున్నది? ఇళ్ళ పోలేదు, బల్ల పోతున్నది.
పొరగాల చూసుకో చెప్పినా.
భగవంతుని పూజ చేస్తానని కన్న తల్లి శుక్లమాంబదేవి బయలుదేరి ఎట్లా పోతున్నది? శుక్లమాంబాదేవి ఎట్లా పోతున్నది? బలిరా రమయ్య బలిరా, బలిరా రమయ్య బలిరా, మరి బలిరా బలిరా, బలిరా రమయ్య బలిరా. తల్లి పోతున్నది, ఎక్కరాని బంగారు ఎక్కిపోతా ఉన్నది, ఎక్కరాని బంగారు ఎక్కిపోతా ఉన్నది. బలిరా రమయ్య బలిరా. తల్లి పోతా ఉన్నది, నల్లగున్న బంగారు నరుడాని వక్కేనా, తెల్లగున్న కొల్లారు దేవుడాని వక్కేనా.
తల్లి వద్ద ఉంటే ఉండాది అంటారు, ఉట్టివాడి కొట్టేనా ధరల యొక్క అంటారు, దండిగారు కొట్టారు. బలిరా రమయ్య బలిరా బలిరా రమయ్య బలిరా బలిరా అయోధ్య రామ. కన్నదారి శుక్రవారం అద్వారపడి లోపల పోతా ఉన్నదే. అద్వారపడమంటే గోరుబెట్టములు కొట్లాడుతున్నాయి, మారుబెట్టములు మాట్లాడుతున్నాయి, సింబల కడిగి చీకటి కోరేడు. జై అద్వారపడమంటే మారుబెట్టములు కొట్లాడుతున్నాయి, మారుబెట్టములు మాట్లాడుతున్నాయి, సింబల కడిగి చీకటి కోరేడు. గడ్డ బిడ్డలు గడ్డ గడ్డి గుడి మల్లగడ్డి ఉదాహరణ మన తెత్తగడి మరల పడి ఉందరా. కలకల కలకల కన్నీరు పడుతుంది, ఎడమ కంటి శోకం ఉన్నాయి పారుతుంది, కుడి కంటి శోకం కుప్పలార వర్షమే. వారి గుడు మెచ్చడా వాడి కడతాడు, పరకుడు మెచ్చి పరమాడి కడతాడు, సాంబశివుడు మెచ్చి తల్లికి సంతాన బలం ఇద్దరే. కలకల కలకల కన్నీరు పడుతుంది, వల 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 తేరుతున్నది శుక్లమాంబదేవి. ఆ తల్లి ఓకట్ట వద్దు, ఓకళ్ళు వద్దు, ఓకళ్ళు వద్దు, నిరాశ మరి కోరుతున్నాయమ్మా. ముప్పై మూడు వేల దేవుళ్ళ పోయలేమయ్యమ్మా. కన్న తల్లి ఎన్ని దేవుళ్ళ పూజలు చేసినా, ఎన్ని దేవతల పూజలు చేసినా వరగుడు మెచ్చడా వరమోడి కత్తలేడు, పరగుడు మెచ్చి పరమోడి కత్తలేడు, సాంబశివుడు మెచ్చి తల్లికి సంతాన బలమిస్తలేడు. అయినా నా జీవితము వ్యర్థము. ఏ చెట్టు కన్నా ఉరిపెట్టుకుంటా, ఏ గుండు కన్నా తలకాయ వలగొట్టుకుంటా, ఏ పారేటి గంగల కన్నా ప్రాణం తీసుకుంటానా అని ఆ అడుగుల ప్రయాణం అయిపోతున్నది శుక్లమాంబదేవి. తల్లి వచ్చటి తొవ్వ లోపల రామ, తల్లి వచ్చటి తొవ్వ లోపల రామ, తల్లి వచ్చి తొవ్వలోనా అది ఎక్కడే ఉన్నదిరా? ఏడు గంగాలురా ఏకమై పడుతున్నది. గంగ కన్నులా కన్నులు సేరా, గంగ వెటికి వస్తూ ఉన్నది. ఏడు గంగలు ఏకమై పారుతున్న ఏడు పాయల గంగ కాడికి వచ్చిన కన్న తల్లి శుక్లమాంబదేవి. ఈ నా జన్మ వ్యర్థము దేవుడా, ఈ గంగ దొరికితే నా ముతములు మునిగిపోతే నా గతం వెళ్ళిపోతాయి. ఆగో కన్న తల్లి శుక్లమాంబదేవి గంగ ఒడ్డు కాడికి వచ్చింది. క్షణమైతే గంగల దొరుకుదామన్న సమయం లోపల అదే గంగలో ఒక మునీశ్వరుడు స్నానం చేసిండు. స్నానం చేసి అనుష్ఠానం చేసుకొని.